సభకు నమస్కారం. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి నాయకులందరికీ, మన ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీదున్న పెద్దలు, శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా మహిళలు, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమము మన అనంతపురం ఉమ్మడి జిల్లాకు ఒక చరిత్ర. ఎందుకంటే ఎప్పుడే గాని ఇంత పెద్ద సభ ఓహ మహానాడుకు మించి జరుగుతుందంటే, లక్షలాది జనాలుగా వచ్చారంటే ఎంతో ఆనందంగా అనంతపురం జిల్లా ఎంత అదృష్టం చేసుకుందో. ఈ కార్యక్రమానికి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకిచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు పదహైదు నెలల కాలంలోనే మనం కూటమి నాయకులమంతా కలిసి ఇక్కడ ఈ వేదిక మీద పంచుకోవడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో మనకు ఈ అనంతపురం జిల్లాలో జరగడం అంటే ఎంత ఆనందకరమైన విషయమో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఆసన్నమైంది. అదేవిధంగా మన రాష్ట్రంలోనే మనము సంకల్పంగా పెట్టుకున్న యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇరవై లక్షల ఉద్యోగాలను మనం కల్పన కల్పించి యువతకు భవిష్యత్తు ఇవ్వాలని మన నాయకులు చెప్పడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు. అందులో భాగంగా మనం పదహైదు నెలల్లోనే పదహైదు నెలలు కేవలం తొమ్మిదిన్నర లక్షల ఉద్యోగాలు రూపకల్పనకు చేయడం జరిగింది. పదిన్నర లక్ష కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావడం జరుగుతుందంటే ఒక్కసారి మన కూటమి నాయకుల పైన ఉన్న నమ్మకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకునేవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన రైతాంగం అయితేమి, స్త్రీ శక్తి అయితేమి, అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని పురోగభివృద్ధికి తీసుకుపోతూ ముందుకు తీసుకుపోతున్నారంటే ఒక్కసారి మనమంతా ఎంతో ఆనందంగా ఉండాలి. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో గతంలో పదహైదు నెలల కిందట మనము ఎలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూశామంటే ఒక్కసారిగా ఆలోచించండి. ఆ రోజు దినాలలో ఏ వ్యవస్థలను చిన్న భిన్నం చేసి యువతను ఇబ్బంది పెట్టడం తప్ప యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు, రైతులకు సహకారం లేదు, ఎలాంటి స్త్రీలకు ఎలాంటి సహకారం లేదు, ప్రతి ఒక్కరికి ఏ సహకారం లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక అందరికీ ఎంతో ఆనందకరంగా మన ప్రజలు ముందుకొచ్చే విధంగా, ప్రజలు బాగుపడే విధంగా మన కూటమి ప్రభుత్వం చేపడుతుందంటే ఎంతో మనందరికీ సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు పేరు పేరున ఈ ప్రజానికానికి నా నమస్కారం చేసి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై.